ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మరి ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై మూడవ తేదీ మంగళవారం, సెప్టెంబర్ నెల అండి. సెప్టెంబర్ నెల ఇరవై మూడవ తేదీ రెండు వేల ఇరవై ఐదు. మరి ఈరోజు చిన్ని రేట్లు అయితే మనం ఊహించిన విధంగా అయితే ఈరోజు అయితే వెళ్ళడం జరిగిందండి. మరి నిన్నటితో పోలిస్తే కొద్దిగా స్టాక్ అయితే ఎక్కువ వచ్చింది, కొద్దిగా మాత్రమే ఎక్కువ వచ్చింది. అయినప్పటికీ కూడా రేట్ అయితే మాత్రం మనం ఊహించిన రీతిలో ఆల్మోస్ట్ నేనే కాదండి, మనకు తెలిసిన వాళ్ళు కూడా ఎవరైతే ఈరోజు ఇంతగా వెళ్తుందని అయితే ఎవరు కూడా అనుకోలేదు. వాటి కారణాలు ఏంటో తెలియదు కానీ ఈరోజు గత పది పదహైదు రోజుల నుంచి పోలిస్తే చాలా మంచి ధర అయితే వచ్చిందని చెప్పవచ్చు. మరి లేట్ చేయకుండా వాటి వివరాలకి వెళ్దాం. ఈరోజు అనంతపురం మార్కెట్లో ఏ విధంగా బత్తాయి స్టాక్ వచ్చింది, మరి రేటు పెరిగిందంటున్నాం కదా, ఎంత మటుకు పెరిగింది ఏంటి, మరి ఇదే విధంగా కొనసాగితే చాలా వరకు అయితే మంచిదండి. ఈ వీక్ అంతా కూడా గత రాబోయే రోజుల్లో కూడా బెటరు. మరి స్టాక్ అయితే చాలా అయితే తక్కువగా వస్తుంది. మరి వాటి వివరాలు అయితే లేట్ చేయకుండా చూసేద్దాం. మరి ఈరోజు అనంతపురం మార్కెట్కి మూడు వందల టన్నులు మాత్రమే ఇక్కడ అయితే రావడం జరిగింది. నిన్నటి రోజునైతే రెండు వందల అరవై టన్నులు మాత్రమే రావడం జరిగింది. నిన్నటితో పోలిస్తే ఈరోజు అరవై టన్నులు మాత్రమే పెరిగాయండి. పెద్దగా అయితే ఏం పెరగలేదు స్టాక్ కూడా. మరి ఈరోజు స్టార్టింగ్ ప్రైస్ చూడండి, పదివేల నుంచి మొదలైంది. స్టార్టింగ్ ప్రైస్ మనకి ఏడు నుంచి ఎనిమిది వేలు ఆ మధ్య మొదలయ్యేది. ఈరోజు మనం చూస్తే స్టార్టింగ్ కూడా పదివేల నుంచి అయితే మొదలైంది. అంటే మనం ఇక్కడే గమనించవచ్చు, స్టార్టింగ్ ప్రైజే పదివేల నుంచి మొదలైంది. మరి యావరేజ్ ఏ విధంగా వెళ్ళిందంటే ఎక్కువగా మనకి పది పదకొండు నుంచి మొదలయ్యేదండి, అంటే కొద్దిగా మధ్యస్థ రేట్లు. మరి ఈరోజు ఎక్కువగా వచ్చేసి పన్నెండు వేల నుంచి అయితే మొదలయ్యాయి. పన్నెండు నుంచి మొదలై పదహారు పదిహేడు దాకా కూడా మధ్యస్థంగా అంటే ఎక్కువ లాటకైతే వెళ్ళడం జరిగిందండి. పదహారు పదిహేడు దాకా కూడా ఎక్కువ లాటకైతే వెళ్ళడం జరిగింది. పన్నెండు నుంచి పదిహేడు వేల దాకా ఎక్కువ లాట వెళ్ళడం జరిగింది ఈరోజు. గమనించవచ్చండి, ఈరోజు అయితే భారీ మార్పు జరిగింది. మరి సూపర్ టాప్ ఏంటి ఈరోజు, మరి కొద్దిగా క్వాలిటీ ఉన్న కాయలకి ఏ విధంగా రేట్లు పడ్డాయంటే పదహారు నుంచి పద్దెనిమిది పంతొమ్మిది ఎక్కువగా అయితే అండి, అంటే ఎక్కువ కాదు, క్వాలిటీ ఉంటే మాత్రం పద్దెనిమిది పంతొమ్మిది ఆ మధ్య ఎక్కువ పడ్డాయి. పదహారు నుంచి పద్దెనిమిది పంతొమ్మిది వేల వరకు కొద్దిగా క్వాలిటీ ఉన్న వాటికి మాత్రమే ఆ రేటు పడ్డాయండి. మొత్తం మండీ పరంగా కాదు, క్వాలిటీ ఉన్న మాత్రమే. మరి సూపర్ టాప్ ఏంటి ఈరోజు ఇంతగా చెప్తున్నారు అంటే ఇరవై ఒక్క వెయ్యి అండి సూపర్ టాప్ ఈరోజు. ఈరోజు అనంతపురం మార్కెట్లో సూపర్ టాప్ ఇరవై ఒక్క వెయ్యి అనంతపురం మార్కెట్లో వెళ్ళడం జరిగింది. ఇరవై ఒక్క వెయ్యి అయితే అనంతపురం మార్కెట్లో సూపర్ టాప్గా నిలవడం జరిగింది. ఇదే విధంగా మనం చిన్ని ధరలు పెరగాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.